నా ప్రేక్షక దేవులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. సాయంకాలం నార్పల్లిలో ఫస్ట్ చెన్నకేశ్వర వృద్ధాశ్రమానికి అన్న హ్యాండిక్యాప్ అన్న ఫస్ట్ మాకు డొనేషన్ ఫస్ట్ వేశారనమాట. ఇదిగో పదివేల రూపాయలు మేము ఫస్ట్ పోటీ చేస్తున్నాము.
రామలక్ష్మణ్ ఎలాగో అలాగే ఈ కలియుగ రామలక్ష్మణ్ అని మనం భావించవచ్చు. మరి వారు ఎక్కడైతే అనాథ జీవితంలో క్షణం తీరిక లేనటువంటి సినీ ఫైటర్స్ వృద్ధాశ్రమానికి ఆయన వంతుగా సహాయం చేస్తున్నారు అంటున్నారు.
ఇచ్చారు. ఎంత ప్రేమగా పెడుతున్నాడంటే
ఆ సినీ ఆ షూటింగ్ ఫైటింగ్ షూటింగ్ జరుగుతుంది. సినీ ఫైటింగ్ రామలక్ష్మణ్.
ఎంత వచ్చిందనేది ఇంపార్టెంట్ కాదు, వాళ్ళందరూ. నా ప్రేక్షక దేవులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. సాయంకాలం నార్పల్లిలో ఈ వృద్ధాశ్రమం గురించి నాలుగు గంటల సాయంకాలం నాలుగు గంటలకి ఇల్లు నడుపుతున్నారనమాట. మీ పేరు సార్? మీ పేరు చంద్రశేఖర్ రెడ్డి గారు. వాళ్ళు వాళ్ళు మిస్సెస్ గారు ఇద్దరు కలిసి పన్నెండు పదమూడు మంది మంచి వృద్ధుల్ని సహాయంతో హెల్ప్ చేస్తారనమాట. ఇది మన సాయంకాలం నార్పల్లిలో నాలుగు గంటలకి జోలి కార్యక్రమం పెట్టబోతున్నాం మేము. వీడియో నా పక్కన ఉంటారు. ఎంతో మన వంతు ఏదో సహాయం చేయడానికి కోసం ఈ వాసనానికి అందరం కలిసి కట్టుగా మన వంతు ఏదో సహాయం చేయడానికి కోసం చేస్తున్నాం అనమాట. ఓకే,
అన్న అందరూ అందరు ఇక్కడ రండి, అందరు ఇక్కడ రండి.
అదే అదే వాళ్ళు వాళ్ళు వాళ్ళు
ఆ బ్యానర్ తీసుకోండి ఇటు. మీరు అందరూ అలా అందరూ అలా నిల్చోండి. ఆ బ్యానర్ తీసుకోండి అమ్మా. అమ్మ అమ్మ
డౌన్ డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
Zero five seven one.
First Chennakeswara వృద్ధాశ్రమానికి అన్న హ్యాండిక్యాప్ అన్న ఫస్ట్ మాకు డొనేషన్ ఫస్ట్ వేసారనమాట. అన్న వేసారు కాబట్టి సీను డబ్బులు ఎక్కడిది? ఇదిగో పదివేల రూపాయలు మేము ఫస్ట్ పోటీ చేస్తున్నాము. ఇక్కడ మాటలు చెప్పడం కాదు, పట్టుకోండి రండి.
గురుగారు చేస్తాడు, గురుగారు చేస్తారు, రెడీ.
గురుగారు ఇస్తారండి, అన్నగారు నాన్నగారు ఇస్తారు. సూపర్. మైక్ వేయండి.
ఇప్పుడు ఈ నారపల్లిలో ఆ ఇక్కడ మేము పొద్దున్న మేము ఇక్కడ ఆశ్రమంకి వెళ్ళాం, అన్నగారు చెన్నకేశ్వర ఆశ్రమంకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ జనువులుగా అంటే వృద్ధుల్ని ఒక పది మందిని చాలా నడవలేని వాళ్ళని, చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళని, వాళ్ళు ఎంతో వాళ్ళ వాళ్ళ కళ్ళు వాళ్ళు ఎంతో ప్రేమతోటి ఎంతో మన సొంత బంధువులు అంత తొందరగా చూడరు, అంత ప్రేమగా చూస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ అవేర్నెస్ రాసు కోసం మేము ఇలా జోలి కార్యక్రమం పెట్టి ఆ ఆశ్రమాన్ని మన అందరం కలిసి చేతం ఇచ్చి ఫ్యూచర్లో పెద్ద ఆశ్రమం కట్టాలనేది మా ఆశయం. మీరు చెప్పండి అన్నగారు. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఈరోజు నార్పల గ్రామానికే శుభదినం. ఎందుకంటే ఒక అనాథలను, నిర్భాగ్యులను ఇంటిలో తమ సొంత బంధువులు పట్టించుకొని నిర్భాగ్యులను ఈ చెన్నకేశవ వృద్ధాశ్రమం, అనాథాశ్రమం ఇక్కడ పురగానపల్లిలో వెలిసినటువంటి ఆశ్రమంలో మరి అనేక మంది వృద్ధులను, నిర్భాగ్యులను చేర్చుకొని హక్కున చేర్చుకొని ఆదరించి వారికి దాతలు గుండా వారికి సహాయం చేసి వారిని ఒక ప్రయోజకుడిగా చేస్తున్నారు. వారికి పిడికిడు బువ్వ కోసం నోచుకొని వారు ఈరోజు ఆరోగ్యవంతులుగా మరి శారీరకంగా మానసికంగా సంతృప్తి చెంది మరి చాలా బాగా తిరగలుగుతున్నారు, మనగలుగుతున్నారు. జీవితం పైన విరక్తి చెందిన వారు, ఛీ ఎందుకు ఈ జీవితం అనేవారు కూడా జీవితంపై ఆశ చిగురించినటువంటి మన మన చెన్నకేశవ ఆశ్రమం నిర్వాహకులు చెన్నకేశవరెడ్డి గారు మరియు ఆయన ధర్మపత్ని స్రవంతి గారు,
ధర్మపత్ని కాదు, సాక్షాత్తు పరమాత్మ, సేవకురాలు, భగవంతుడు.
సేవకురాలు
వీరు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు భూమి మీద అవతరించారని మనమంతా కూడా అనుకోవాలా. మరి నిస్వార్థంగా సేవ చేసే భాగ్యం అనేది మరి ఎంతమందికి ఉంటుంది? మన నార్పల్లో మన శివగారు, కప్పలి శివగారు మరి రామల ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమానికి సినీ ఫైటర్స్ క్షణం కూడా వారి వృత్తిలో తీరిక లేని సినీ ఫైటర్స్ రామ లక్ష్మణ్స్, త్రేతాయుగం నాటి రామ లక్ష్మణ్స్ ఎలాగో అలాగే ఈ కలియుగ రామ లక్ష్మణ్స్ అని మనం భావించవచ్చు. మరి వారు ఎక్కడైతే అనాథాశ్రమాలు మరి మూగ జీవాల పట్ల వాళ్ళ కరుణ ఆపేక్ష వెలకట్టరానిది. మరి వారు మన నార్పల గ్రామానికి విచ్చేసి వారు బోనిగా పదివేల రూపాయలు మనకు అనాథాశ్రమానికి బహూకరించడం జరిగింది. మరి వాళ్ళకంటే బిగ్ క్లాప్.
Welcome. అలాగే పోనీ అంతకంటే ముందు ఒక దివ్యాంగు దివ్యాంగుడి దివ్యాంగుడైన ఒక సుధాకర మరి నిస్సహాయ స్థితిలో ఉన్నా కూడా తనలాంటి నిస్సహాయాలకు నిర్భాగ్యులకు ఆదుకోవాలనే ఉద్దేశంతో వంద రూపాయలు తనకు తోచిన విధంగా మనం ధర్మం చేయడం జరిగింది.
నేను మళ్ళీ బైక్లో పోవాలా? అది పట్టుకొని మైక్ పట్టుకొని పోవాలా? మైక్ పట్టుకొని నీ ఫోన్కి కనెక్ట్ చేసి మనోడు తీస్తాడు. మళ్ళీ మీరు తీస్తారా? నా ఫోన్ ఇస్తాను. నా ఫోన్ ఇస్తాను, మళ్ళీ మీరు తీయండి.
అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఇటువంటి నిర్భాగ్యుల కోసం
నీ ఫోన్లో బాగా వస్తుందా వీడియోలు ఫోటోలు?
రైతు
అది నీ ఫోన్లో
మన సేవకుడు, సమాజ సేవకుడు కృష్ణారెడ్డి గారు కూడా మనకు ఈ విధంగా విరాళాలు అందించి సహకరించడం జరిగింది. అలాగే గ్రామస్తులు ఎవరి ఆర్థిక పరిస్థితి తగ్గట్టుగా వారికి తోచినంత సహాయాన్ని అందించి
పోతావా?
ఓకే అనాథాశ్రమానికి ఇప్పుడు కురగానపల్లి గ్రామంలో వెలిసిన చండకేశవ అనాథాశ్రమానికి విరాళాలు ఇచ్చేవారు ఎవరైనా వారి శక్తి బట్టి విరాళాలు ఇవ్వవలసిందిగా మనం కోరుతున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఇవన్నీ కూడా మన సినీ జీవితంలో క్షణం తీరిక లేనటువంటి సినీ ఫైటర్స్ రామలక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా జరుగుతుంది. రామలక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఈ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి మీ ఆర్థిక పరిస్థితి బట్టి మీకు తోచినంత విరాళాలు ఇచ్చి మనకు నిర్భాగ్యులను నిర్భాగ్యులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సారు ఆశ్రమాన్ని హెల్ప్ చేస్తారంట. ఏదో
చూడండి, ఇప్పుడు సాలేహా సాలేహా గారు మన చెన్నకేశవ వృద్ధ వృద్ధాశ్రమానికి ఆయన వంతుగా సహాయం చేస్తున్నా అంటున్నారు. మరి బిగ్ క్లాప్స్ అండి వాళ్ళకి. మరి ఎందుకంటే ఆయన పాపం సేవా తత్పరత కలిగి ఉండి మనకు చేస్తున్నాడు. మరి రాజకీయంగా తన తోచిన సహాయం చేస్తున్నారు రాజకీయం కూడా. మరి big claps. Okay, thank you.
కర్రలు ఇక్కడ జాగ్రత్త, కర్రలు కర్ర కర్రలు తీసురా.
ఆ చెన్నకేశ కొరగానపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ చెన్నకేశవ స్వామి అనాథాశ్రమానికి ఎవరైనా ఆర్థిక సహాయం చేయొచ్చు. మరి ఈ బృహత్తర కార్యక్రమం ఇక్కడే ఒక సినీ ఆ సినీ ఆ షూటింగ్ ఫైటింగ్ షూటింగ్ జరుగుతుందండి. Cine fighting Ramalakshmana Swamy big claps. మన నార్పల్లో సినీ ఫైటింగ్ జరుగుతుందండి. రామలక్ష్మణ సినీ ఫైటర్స్ చాలా అద్భుతంగా చేస్తున్నారు సినీ ఫైటింగ్.
మరి కరసాం ప్రోగ్రాం చాలా బాగుందండి. మన చెన్నకేశవ స్వామి అనాథాశ్రమానికి విరాళాలు సేకరించేది వీళ్ళు సినీ ఫైటర్స్ రామ లక్ష్మణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. చూడండి ఎంత చక్కగా చేశారు వీరు. ఆలోచన ఉత్సాహంగా నవ యువకుల వలె శ్రీ రామలక్ష్మణ్ ఫైట్ చేశారు, అందరినీ ఆకట్టుకున్నారు. మరి మన నార్పల గ్రామానికి రావడమే చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. మరి గ్రామ ప్రజలందరూ కూడా వీరికి తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి మీరు ఈ బృహత్తరమైన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. మరి ఇప్పుడు ఈ గొప్ప కార్యక్రమం సినీ ఫైటర్స్ రామ లక్ష్మణ్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. వారు జంతువుల పట్ల, అనాథల పట్ల, మొక్కల పట్ల విపరీతమైన ప్రేమ ఆప్యాయత కలిగి ఉన్నవారు. వారు మామూలుగా విరాళాలు ఇచ్చేవారు. మీరు వాళ్ళు చూడండి, జోల బట్టి తిరుగుతున్నారు. వారికి ఎందుకు ఈ కర్మ? ఎందుకు? ఎందుకంటే వాళ్ళ సేవ తత్పరత నిరంతర ఒక నిర్భాగ్యుల పట్ల ఆదరించాలనే ఒక అంకిత భావంతో వాళ్ళు తిరుగుతున్నారు రామ లక్ష్మణ్స్. మరందరూ వారి తోచిన విధంగా సహాయం అందించవలసిందిగా అనాథలకు చేయూతనివ్వండి. వారికి బుక్కెడు బువ్వ దొరికే విధంగా మీరు మన గ్రామం అంతా కూడా పాల్గొనాలి. మరి వారు స్వయంగా సినీ జీవితంలో క్షణం తీరిక లేకున్నప్పటికీ వారు మన నార్పల గ్రామానికి వచ్చేసి మరి నిర్భాగ్యులు చూసి చలించిపోయి వాళ్ళు కరుణతో వాళ్ళే జోలి పట్టి తిరుగుతున్నారు. మరి వారికి ఏం పట్టిందండి ఇవన్నీ అంటే వారికి అనాథల పట్ల, జంతువుల పట్ల, మొక్కల పట్ల మంచి ఆప్యాయత అనురాగంతో వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు. నిర్భాగ్యుల పట్ల ఆదరించే కోసం, వారికి బుక్కెడు బువ్వ కోసం ఎప్పుడో మాజీ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు దివిసీమలో తుఫాను వచ్చినప్పుడు జోలు పట్టి విరాళాలన్నీ కూడా వాళ్ళు సేకరించారు. అలాగే మన నార్పల గ్రామంలో ఈ చెన్నకేశవ స్వామి వృద్ధాశ్రమ వృద్ధాశ్రమానికి వాళ్ళ విరాళాలన్నీ కూడా మన పురగానిపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ చెన్నకేశవ అనాథాశ్రమం ఆనాటి రామ లక్ష్మణ్, త్రేతాయుగ రామ లక్ష్మణ్ ఈనాటి రామ లక్ష్మణ్ మనకు ఈ విధంగా విరాళాలు సేకరించి వారు స్వయంగా జోలి పట్టడం జరిగింది. మరి ఇది గ్రేట్ న్యూస్. అందరూ కూడా మనకు విరాళాలు అందించి మరి అనాథలకు పిడికెడు బువ్వ దొరికే విధంగా మనం తోడ్పడాలని, వారికి జీవితంలో వెలుగులు ప్రసాదించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామంలో వెలిసిన వృద్ధాశ్రమానికి మరియు వృద్ధుల్లో ఒక జవసత్వాలు ఉడిగి వారికి దిక్కుతోచని పరిస్థితుల్లో వారికి కనీసం పిడికెడు అన్నం కోసం వారు అలమటించే పరిస్థితుల్లో మన చెన్నకేశవ వృద్ధాశ్రమానికి విరాళాల కోసమే మన గ్రామంలో వారికి సినీ జీవితంలో క్షణం తీరిక లేని మన సినీ ఫైటర్స్ రామ్ లక్ష్మణ్ వారి ఆధ్వర్యంలో వారే స్వయంగా జోలు పట్టి మనకి ఈ విధంగా వారు విరాళాలు సేకరిస్తున్నారు. సినీ ఫైటర్స్ మరి మీరు ఆషామాషి విరాళాలు ఉన్నటువంటి శ్రీ రామ లక్ష్మణ్ వారు కేవలం సినీ ఫైటర్స్ మాత్రమే కాదండి, వారిలో సేవాగుణం, దయాగుణం, వృద్ధుల పట్ల, అనాథల పట్ల, జంతువుల పట్ల, మొక్కల పట్ల విపరీతమైన ఆపేక్ష, అభిమానం కల వ్యక్తులుగా మనకు నార్పల గ్రామానికి రావడం జరిగింది. ఇది మూడవసారి రావడం జరిగింది. వారు స్వయంగా సినీ ఫైటర్స్ రామ లక్ష్మణ్ రంగంలో దిగి వృద్ధుల కోసం, అనాథల కోసం, వారికి తిరిగిలో అన్నం కోసం వారికి చేయూతనందించాలనే తపనతో వారు ఈరోజు మన గ్రామంలో విరాళాలు సేక స్వయంగా జోలి పట్టి విరాళాలు సేకరిస్తున్నారు. మరి
కర్రలు ఇక్కడ తిప్పుతా ఉన్నారు కదా.
శ్రీ తిరగాలపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ చెన్నకేశవ వృద్ధాశ్రమానికి విరాళాల సేకరణ వారి వృద్ధులు వారికి దిక్కుతోచని పరిస్థితులు తిరిగిన మెట్టులకు మెట్టుకులు కూడా నోచుకొని షూటింగ్లుగా ఉందండి వాళ్ళు కర్రసాము. మరి ఎంతో మంది చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, ఎన్టీఆర్ చాలా మంది సినీ హీరోలకు ఫైటింగ్ నేర్పించిన, ఫైటింగ్ లో టెక్నిక్స్ నేర్పించినటువంటి శ్రీ కలియుగ రామలక్ష్మణ్ సినీ ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడు వారి కర్రసాము ఎంతో అద్భుతంగా, చాలా చమత్కారకంగా, మనకు వినోదాత్మకంగా చాలా చూడముచ్చటగా ఉందండి. మరి చూసారుగా, వాళ్ళు ఇంత యాక్టివ్ గా నవ యువకుల వలె వాళ్ళు కరసామ చేస్తున్నారు. మరి చాలా మంది గ్రామస్తులు కూడా ఈ బృహత్తరమైన కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. మరి చాలా గ్రేట్ జాబ్ ఇది. చాలా విరాళాలు కూడా భారీగా వస్తున్నాయి. చాలా మంది మన విరాళాలన్నీ కూడా చాలా మంది అందిస్తున్నారు. చాలా ఏళ్ల కిందట ఎన్టీ రామారావు గారు, మాజీ ముఖ్యమంత్రి, మాజీ సినీ హీరో ఎన్టీ రామారావు గారు దివిసీమ ఉప్పెనలో ఏ విధంగా అయితే విరాళాలు సేకరించి మనకు రాష్ట్ర ప్రజలను ఆదుకున్నారో అదే విధంగా మన వృద్ధుల అభ్యున్నతి కోసం పాటుపడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ తిరువానపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ చెన్నకేశవ వృద్ధాశ్రమానికి సినీ ఫైట్ మాస్టర్స్ ఆధ్వర్యంలో, రామలక్ష్మణ్ ఆధ్వర్యంలో స్వయంగా వృద్ధుల బాధలు చూసి చలించిపోయి హలో హలో తిరువానపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ చెన్నకేశవ వృద్ధాశ్రమానికి అక్కడున్న వృద్ధులను, వృద్ధాప్య స్థితిలో ఉన్నటువంటి వారిని ఆదుకోవడానికి మన సినీ fight masters ram lakshman వారు సినీ జీవితంలో క్షణం తీరిక లేనప్పటికీ వృద్ధుల కోసం ఆపన్న
ఇదిగోండి గురూజీ అక్కయ్య గారు ఉన్నారు చూడండి.
మురగానపల్లి గ్రామంలోని శ్రీ చెన్నకేశవ వృద్ధాశ్రమానికి మనకు సినీ ఫైట్ మాస్టర్ రామలక్ష్మణ్ ఆధ్వర్యంలో మనకు విరాళాల సేకరణ జరుగుతుంది. మరి కాబట్టి మీ శక్తి కొద్దీ విరాళాలు అందజేసి వృద్ధుల వృద్ధులకు ఆపన్న హస్తం అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తిండి భక్తకోసమే సినీ జీవితంలో క్షణం తీరికలేనటువంటి fight masters Rama Lakshman వారి ఆధ్వర్యంలో వారే స్వయంగా జోలె పట్టి మనకు విరాళాల సేకరణకై నార్పల గ్రామంలో పర్యటిస్తున్నారు. మరి మన శక్తానుసారం విరాళ విరాళాలు అందజేసి మరి ఆ వృద్ధులకు ఆపన్న హస్తాన్ని అందించవలసిందిగా విజ్ఞప్తి. నార్పల గ్రామంలో పర్యటిస్తున్నారు. వారు వృద్ధుల పట్ల, జంతువుల పట్ల, మరి మొక్కల పట్ల ఆప్యాయత అనురాగాలు.
బాబు బాబు కొంచెం బాబు బాబు
బాబా పాపా
ఇచ్చారు. ఎంత ప్రేమగా పెడుతున్నాడంటే ఎక్సలెంట్ అనమాట సేవ. ఒక మనిషి కూడా తీసుకోండి
సేవలో ముందుంటాడు గురుజీ, భయపడేటి.
ముందుంటా. ఎస్, అదే అర్థమైంది.
మేము ఏ దానికి అడిగినా కూడా ముందుంటాడు.
చాలా మంచి వ్యక్తి, బాగా వినయశీలి,
Thank you.
ఎక్కడ హై రేటుకి అమ్మడు, బాగా మంచి ధరలకే అమ్ముతాడు.
చూడండి చూడండి.
సినీ fight masters ఈ టీం కంటే కూడా బైపిరెడ్డి స్వీట్ స్టాల్ అధినేత బైపిరెడ్డి గారు స్వీట్స్ పంచి రామలక్ష్మణ్ టీం కు welcome చెప్తున్నారు, స్వాగతం. మరి చాలా చల్లటి నీరు ఇచ్చారు.
వాళ్ళు డబ్బులు వేసారు, తర్వాత స్వీట్ పంచి ఈ కార్యక్రమం మంచిదని అందరూ స్పందించారు. Thank you sir. అన్నగారు ఈ కార్యక్రమాన్ని చూసి సంతోషపడి ఒక స్వీట్ లాగా ఉండాలి, ఇది మంచి హాట్ లాగా ఉండాలి, అందరూ స్వీట్ పంచాడు. ఇక్కడ అందరికి thank you, thank you అన్నగారు.
మాస్టర్ రామలక్ష్మణ్ వారి బాధలు చూసి చలించిపోయి మరి స్వయంగా తోలుబట్టి నార్పల గ్రామంలో విరాళాల కోసం వారు తిరుగుతున్నారు. మరి నార్పల గ్రామంలో తమ తమ శక్తానుసారం మరి విరాళాలు అందజేసి వృద్ధులను సంతోషపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రోగ్రాం చేద్దాం. అర్థమైందా? కంటెంట్ అర్థమైంది కదా నీకు?
విరాళాలు సేకరిస్తున్నారు. నార్పల ప్రజలు తమ తమ వంతు విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. కురగానపల్లిలో వెలిసిన అనాథాశ్రమంకు అనాథాశ్రమంలో ఉంటున్న వృద్ధుల కోసము సినీ fight masters శ్రీ రామలక్ష్మణ్ వారు దయాద్ర హృదయంతో కరుణ భావంతో వృద్ధుల కోసం స్వయంగా తోలుబట్టి విరాళాలు సేకరిస్తున్నారు.
వస్తున్నాడు.
ఉండు,
నీకు మూడు వేలు వచ్చిందంటే
క్లాత్ క్లాత్ ఒకటి సీను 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 సార్, బెడ్షీట్ బెడ్షీట్ ఒకటి తీసుకురండి సార్.
సీను ఎట్లా దీపావళి సీను
సీను రా సీను. ఏ కళ్యాణ్ ఏడో కళ్యాణ్ దాచుకుంటున్నావు నీ పోలేది రైట్.
రారా కళ్యాణ్.
దీన్ని కూడా తీసి ఆన్ చేయండి.
అది బిందు బిందు
Thank you.
ఇంకా బిల్లు కూడా వేసినారా?
తీయండి.
ఇది
మనకి ఎంత వచ్చిందని ముఖ్యం కాదు, మనందరం
చెన్నకేశవ వృద్ధాశ్రమం అనేది సార్ ఇప్పుడు ఎక్కువ.
ఆ, అందరికి అవేర్నెస్ వచ్చింది. అదే అదే
అయ్యో తేమ బిందె వేసినారప్ప ఎవరు?
బిందుల్లో బిందుల్లో
అయ్యో
నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళ మీద ఎవరబ్బా సంస్కరణ
ఆపాయలు పక్క పెట్టేసి ఆ నోట్లో పక్క పెట్టాడు.
ఏదబ్బా కింద వాళ్ళు అనుకుంటాను. ఓహో నీళ్ళు అన్ని కలుసుకున్నాయా?
కలుసుకుంటాయి, తేమ ఉంటాయి కదా.
అయ్యయ్యో
ఏం కాదు, ఏం
మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంటికి పోతే పని మళ్ళా.
ఆ.
కాపులు
బిందెలు చూడు, రౌండ్ చూడు, పైన కనిపిస్తాయి.
లెక్క ఎలా దీంట్లో
కాదు కాదు, ఆ బిందె కదా.
రండి అమ్మా, కూర్చోండి అమ్మగారు కూర్చోండి.
పెద్ద నోట్లన్నీ ఈ పక్కకి వేయండి గురూజీ వాళ్ళ పక్కకి వేయండి.
అబ్బో హాయ్ అమ్మా.
మా దగ్గర
పెద్ద నోట్లన్నీ వాళ్ళకి వేయండి.
అరే చెప్పేవటనే అమ్మా.
చంద్ర, పెద్ద నోట్లు ఇక్కడ శివ.
తమ్ముడు మధ్య మధ్యాహ్నం ట్రై చేసాము, నువ్వు ఫోన్ ఎత్తలేదమ్మా.
అట్టనే ఐదు వందలు వాళ్ళకి.
చూసావు, అమ్మ అమ్మ నాన్నల సేవ మాకు భలే నచ్చింది. ఓకే, నువ్వు కూడా బాగా చదువు. నువ్వంటే అమ్మకి సపోర్ట్ చేసావంట, నువ్వు నచ్చావు మాకు. మళ్ళీ మీట్ అవుతావు. ఎక్కడున్నావు ఇప్పుడు? గుత్తా?
Thank you brother, thank you. అమ్మ ఇవాళంతా మేము సేవ కార్యక్రమం అమ్మతోటే తిరిగాము, రాణి అమ్మతోటే. చెప్పారా? Thank you. వస్తుండే ఇక్కడ నార్పల్లి వస్తుండే, వచ్చా కలుద్దాం అంతే. ఓకే
నువ్వు నువ్వు కూడా పెద్ద సేవకుడు కావాలి.
ఓకే, మంచి జాబ్ చదువుకొని మంచి జాబ్ కొట్టాలి, జాబ్ కొట్టాలా? Thank you, thank you.
Thank you, thank you. నీ వంట మనిషి పెడతారు కదా.
ఎంత వచ్చింది అనేది ఇంపార్టెంట్ కాదు, వాళ్ళందరూ హార్ట్ఫుల్గా వాళ్ళు వేశారు కాబట్టి ఇది ఎంత బాగా పబ్లిసిటీ అయ్యి
ఎందువల్ల అంటే
పబ్లిసిటీ అయ్యి ఇంకా దాతలు వస్తారనమాట.
మనం నెగిటివ్ అంటే కానీ జోలి కార్యక్రమం పెడతా కారణం ఏంటంటే, పలానా ప్లేస్లో ఒక ఆశ్రమం ఉంది, మన అందరం కూడా పెళ్ళిళ్ళకి కానీ ఏమైనా మంచి మంచి కార్యాలు పుట్టినరోజులు కానీ తీసుకెళ్ళి వాళ్ళకి ఆ ఆశ్రమానికి హెల్ప్ చేయాలన్న అవేర్నెస్ కోసమే దీన్ని చేయడం జరిగింది. ఇంత ఇంత వచ్చిందని ముఖ్యం కాదు.
ఎందుకంటే మూల మూల గ్రామంలో ఉంది కాబట్టి అంత పెద్ద తెలియదు అనమాట అందు కార్యక్రమానికి. ఓకే, మీ నిజమైన సేవ తెలుసు బంగారు తల్లి.
Thank you, thank you.
జీవితం అని మీరు
నమ్ము కన్ఫర్మ్, సేవకు మించిన దైవం సపరేట్గా ఏం లేదనమాట.
సేవకు మించిన
అందుకని
నిజమైన జీవితం అంటే చూడాలంటే ఒకసారి అక్క దగ్గర ఆశ్రమంలో విజిట్ చేస్తే ఎవరికైనా అర్థమవుతుంది.
ఎస్ అర్థమవుతుంది. ఎందుకంటే అంత నిజ రియాలిటీగా వాళ్ళ దగ్గరికి అడుగుతుంటే అనిపించింది అనమాట. బంగారు తల్లి, ఎందుకంటే కొంతమంది చేతులతో చేస్తారు, ఆవిడ మొత్తం హార్ట్ఫుల్గా సేవ చేస్తుంది అనమాట.
యాక్చువల్గా అక్కడ పెద్దవాళ్ళని టచ్ చేయాలంటే అసహించుకునే ఈ రోజుల్లో వాళ్ళకు వాష్రూమ్స్ టోటల్ మొత్తం బెడ్ రిడెన్
అక్క అక్కగారే అన్నం వండి ఆమె వండి పరిస్థితి కూడా పెట్టుకుంటారు.
ఎందుకంటే అక్కడ ఏంటంటే ఉన్న పన్నెండు మంది పన్నెండు మంది ఎంత ఉన్నారు, వాళ్ళు ఒకే నడిచారు, అందరూ ఆమె తీసుకు బాత్రూమ్ తీసుకు స్నానం చేయించాలన్నమాట.
పేషెంట్ కూడా చేయించాలి.
అలాంటి స్థితిగతుల్ని
అండ్ వీళ్ళకి సొంత వాళ్ళకు కూడా ప్యాంపర్లు వారు మార్చలేని సిచ్యువేషన్స్. అలాంటిది ఏ సంబంధం లేని వాళ్ళకు కూడా ఈమె ఇలాంటి సేవ చేస్తుందంటే నిజంగా Thank you తల్లి.
వాళ్ళు నిజంగా రెండు చేతులు దండం పెడతాను.
ఏ ప్రాబ్లం లేకుండా జరిగింది. మనకు సంతోషం. దేవుడికి thanks చెప్పాలి.
Thank you, thank you, thank you, thank you, thank you.